డ్రెస్ కొలత, డ్రెస్ కటింగ్ అండి. కొలతల మీద అది ఎలా కటింగ్ చేయాలనేది మీకు చెప్తాను. కొలతలు ఒకసారి చూడండి. బాడీ లూజ్ వచ్చి 43 అంగుళాలు, దానికి ప్లస్ 10 అంగుళాలు కలుపుకోవాలి, 53 అంగుళాలు పెట్టుకోవాలి బాడీ లూజు. నడుము లూజ్ వచ్చి 44 అంగుళాలు, దానికి కూడా 10 అంగుళాలు పెంచుకోవాలి. సీట్ లూజు 48 అంగుళాలున్నర, దానికి కూడా 10 అంగుళాలు పెంచుకోవాలి. మనకి డ్రెస్ పొడవు అండి ఇది 43 అంగుళాలు అరించు, దానికి ఒక అంగుళం కలుపుకుంటే సరిపోతుంది. చేయి పొడవు 7 అంగుళాలు, దానికి ఒక అంగుళం పెంచుకోవాలి. చేయి లూజ్ వచ్చి 13 అంగుళాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ కొలతల మీద ఇది 43 అంగుళాలని 10 అంగుళాలు ఎలా కలపాలో ఫస్ట్ మీకు అది చూపిస్తాను. ఇది కలపడం కూడా మీకు కటింగ్లోనే ఈజీగా తెలుస్తుంది. దీన్ని బట్టి మీరు ఫస్ట్ ఏం చేయాలంటే, బాడీ మీకు కస్టమర్ వస్తారు కదా, కస్టమర్ని వాళ్ళ దగ్గర నుంచి కొలతలు ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ వాళ్ళ బాడీ కొలతలు తీసుకోవాలన్నమాట. బాడీ కొలత అయితే మనకి 43 అంగుళాలు వస్తుంది. దాన్ని 10 అంగుళాలు కలుపుకునే మనం ఇక్కడ కటింగ్ చేస్తామన్నమాట. ఇప్పుడు దీన్ని బాడీ కొలతలు ఈ బాడీ నుండి తీసుకున్న కొలతలు అనమాట. ఇవి మనం ఎక్స్ట్రా కలుపుకున్న కొలతలు. ఈ రెడ్ మార్కింగ్తో పెట్టాను కదా, ఇవి ఎక్స్ట్రా కలుపుకున్నాయి, మనం ఎక్స్ట్రా పెంచుకోవాలన్నమాట. ఈ ఒరిజినల్ వాళ్ళ బాడీ కొలతలు ఇవి కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కరెక్ట్గా ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట వాళ్ళకి బాడీకి. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి నెక్స్ట్ మనం డ్రెస్ కొలతల్లోకి వెళ్దాం. ఫస్ట్ వచ్చి పొడవు తీసుకుందాం. 45 అంగుళాలు ఫుల్ పొడవు. వాళ్ళ డ్రెస్ పొడవు వచ్చి 45 అంగుళాలు. ఓకేనా ఫ్రెండ్స్, షోల్డర్ వచ్చి 7 అంగుళాలు, 7 అంగుళాలు మార్కింగ్ చేసుకుందాం. పక్క మెడ 2-3 అంగుళాలు పెట్టుకోవాలి మేడం. పక్క మెడ 3 అంగుళాలు, మిగిలింది 4 అంగుళాలు సోలర్. ఇది ఎప్పుడైతే మన సోలర్ 7 అంగుళాలు అయితే పెట్టుకున్నామో అదే సంక డౌన్ కూడా 7 అంగుళాలు తీసుకోవాలి. సంక డౌన్ 7 అంగుళాలు తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాడీ లూజ్ వచ్చి మనకి 43 అంగుళాలు కదా, ఈ 43కి 53ని ఇలా కలుపుకొని సమానంగా ఇలా టేపుని 2 భాగాలుగా మడత పెడితే 4 భాగాలు చేయాలి. ఇలాగా ఈ మడత పెట్టిన భాగాన్ని ఇలా పెట్టుకుని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. తర్వాత నడుము వచ్చి మనకి నడుము భాగం, నడుము డౌన్లో ఎంత తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలంటే ఫస్ట్ సోలర్ నుండి ఇక్కడికి 13, సోలర్ నుండి 15 అంగుళాలు చిన్న చుక్క పెట్టుకోండి. ఇక్కడ కొంచెం ఆనవాలు పెట్టుకోండి.
పెట్టుకున్న తర్వాత వాళ్ళకి 44 అంగుళాలు ఏంటి నడుము లూజ్ వచ్చి వాళ్ళకి 44 అంగుళాలు వచ్చింది. 44కి 10 అంగుళాలు పెంచితే 54. 54ని 4 భాగాలుగా మడత పెడితే టేపు ఇలా 4 భాగాలు మడత పెట్టుకోండి. పెట్టిన తర్వాత అది ఎక్కడికైతే వచ్చిందో అక్కడ పెట్టండి. ఎందుకంటే ఈ కస్టమర్కి చెస్ట్ వచ్చి దగ్గర పొట్ట ఉంటుంది వీడికి, మిగిలి ఇది మామూలుగానే ఉంటుందండి. చెస్ట్ లూజ్ మామూలుగానే ఉంది. సీట్ లూజ్ వచ్చి 48 అంగుళాలు. 48 అంగుళాలకి మనం 58 అంగుళాలు అంటే 10 అంగుళాలు పెంచితే 58 అంగుళాలు. 58 అంగుళాలు ఇలా మడత పెట్టుకోండి టేప్ని. ఇలా మడత పెట్టుకుని ఇది ఫస్ట్ 55 అంగుళాలు మడత పెడితే ఎంత వచ్చింది? 14 అంగుళాలన్నర వచ్చింది. ఈ 14 అంగుళాలన్నరకే ఫస్ట్ మనం కట్స్ పొడవు తీసుకోవాలి. ఈ కట్స్ పొడవు తీసుకుంటేనే మన సీట్లు ఎంత ఎక్కడ పెట్టాలనేది మనకు తెలుస్తుంది అనమాట. కట్స్ పొడవు ఈ సంక డౌన్ దగ్గర నుండి 13 అంగుళాలు తీసుకోవాలి. 13 అంగుళాలు తీసుకున్నాక దీనికి ఫస్ట్ మనం ఈ నడుముకి స్కేల్తో ఇలా స్ట్రైట్గా కొట్టుకోవాలి. అలాగే ఇలా తీసుకో ఇక్కడ నుంచి ఇక్కడికి 14 అంగుళాలు. ఏంటి మనం సీట్ లూజ్ వచ్చి మనం 48 అంగుళాలు తీసుకున్నాం కదా, దాన్ని 4 భాగాలు చేస్తే 14 అంగుళాలు వచ్చిందనమాట. ఈ 14 అంగుళాలు ఇలా లూజ్గా సీట్ లూజ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి 13 అంగుళాలన్నర వచ్చింది. ఇక్కడ ఛాతి లూజు 13 అంగుళాలన్నర వస్తే మన కింద ఈ కట్స్ కింద భాగం 1 ఇంచ్ పెంచుకోవాలి అంతే, 14.5 పెట్టుకోవాలి. ఇక్కడ కట్స్ లూజ్ వచ్చి 14.5 పెట్టాలి. 14.5 ఇక్కడ 14 రెండింటిని కలిపి డైరెక్ట్గా ఇలా లైన్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ మామూలుగా మనకి 45 అంగుళాలు పొడవు నుంచి ఇది కింద భాగం, ఇది ఎలాగా వాళ్ళ కస్టమర్ది ఇలా స్ట్రైట్ కటింగ్ ఉంది కాబట్టి దీన్ని మనం ఈ ఎక్స్ట్రానే ఉంచుకోవాలి. కిందది వెనకాల ఫోల్డింగ్కి ఉండాలి మనకి. ఇప్పుడు దీన్ని మనం లైన్ డ్రా చేసుకుందాం. ఇది కస్టమర్కి పొట్టు ఉంటుందన్నమాట, అందుకని ఇలా వచ్చింది కటింగ్. ఇప్పుడు సంక డౌన్ వచ్చి 1.5 పెట్టుకోవాలి, 1.5 ఇంచెస్ పెట్టుకోవాలి. ఈ సెంటర్ కార్నర్లో చూసుకోవాలి. ఇలా మనం దాన్ని తినంగా పెట్టుకోవాలి. దాన్ని మనకి ఇలాంటి కరువు స్కేల్ తీసుకొని ఇలా గీసుకోవాలి. ఇక్కడ మనం ఇక్కడ చూసుకోండి సమానంగా ఇక్కడ కలిసేలాగా ఈ 1.5 డ్రా మనం చుక్క పెట్టాం కదా, అది కలిసేలా చూసుకోవాలి. దాన్ని కొంచెం ఇలా లైన్ చేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? నెక్ ఇది షోల్డర్.
మెడ పొడవు వచ్చి కస్టమర్ది 7 అంగుళాలు. కస్టమర్ ఇచ్చిన కొలతల ప్రకారం అయితే 7 అంగుళాలలో నెక్ పొడవు 7 అంగుళాలు పెట్టుకోవాలి. ఇలా బాక్స్ కింద గీసుకోవాలి. ఈ బాక్స్ భాగంలోనే మనం మెడ గీయాలి, ఈ బయటికి వెళ్ళనివ్వకూడదు. ఇక్కడ నుంచి ఇక్కడికి హాఫ్ ఇంచు అంటే హాఫ్ ఇంచ్ అంటే మనకి టేప్లో ఇది ఇంత అయితే హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్కి ఇలా చిన్న చుక్క పెట్టుకోవాలి. ఇలా రౌండ్ చేసుకోవాలి. మనం నెక్ మోడల్ ఏదైతే అది పెట్టుకోవచ్చు. వీళ్ళు రౌండ్ పెట్టమన్నారు, అందుకని ఇది రౌండ్ అనమాట. ఇప్పుడు నేను దీన్ని కటింగ్ చేస్తాను, ఒకసారి చూడండి. హలో.